నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కామారెడ్డి మున్సిపల్ పరిధిలోని 46 వార్డు కౌన్సిలర్ కోయల్కర్ కన్నయ్య 46వ వార్డులో 78వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా జాతీయ జెండాను వార్డు కౌన్సిలర్ కన్నయ్య ఆవిష్కరించారు. అనంతరం అంగన్వాడీ సెంటర్ వద్ద జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వార్డు కౌన్సిలర్ కోయల్కర్ కన్నయ్య, నిమ్మ మోహన్ రెడ్డి, పట్టణ అధ్యక్షులు పండ్లరాజు, కారంగుల అశోక్ రెడ్డి మాట్లాడుతూ కామారెడ్డి పట్టణ ప్రజలకు 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత సీఎం రేవంత్ రెడ్డి రైతులకు ఇచ్చిన మాట ప్రకారం 2 లక్షల రుణమాఫీ చేయడం జరిగిందని, కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పిన 6 గ్యారంటీలను అమలు చేస్తుందని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే చేస్తున్న హామీలన్నీ సీఎం రేవంత్ రెడ్డి చేస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో మీర్జా అహ్మద్, ముబీన్, ప్రభాకర్, శోభా, శ్రీనివాస్, రాజు, సంగమేశ్వర్, భూమయ్య, రాజేశం, వార్డ్ ప్రజలు పాల్గొన్నారు.
అన్న, అందరు ఒకసారి చూడు. మీరు మేడం, మీరు ఇచ్చారు కండి.
పంజాబ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కల వంగ వింధ్య హిమాచల యమునా గంగా ఉత్సల జలధి తరంగా తవ శుభ నామే జాగే తవ శుభ భాగ్య విధాత పంజాబ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కల వంగ ఉచ్చల జలధి తరంగ తవ శుభ నామే జాగే తవ శుభాశిష మాగే గాయే తవ జయ గాథా జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత జయ హే జయ హే జయ హే జయ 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 హే. बोलो स्वतंत्र भारत की, महात्मा गांधी की। తెలంగాణ రాష్ట్ర ప్రజలకు, అలాగే కామారెడ్డి పట్టణ ప్రజలకు, అలాగే వార్డు ప్రజలందరికీ 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది. ఈ భావితరాలు మర్చిపోకుండా ఏదైతే స్వాతంత్రం అమరులై స్వాతంత్రం తెచ్చిన మనకు స్వేచ్ఛ జీవితాన్ని ప్రసాదించిన అప్పటి అమరులందరికీ మేము కృతజ్ఞతలు వారికి నివాళులు అర్పిస్తున్నాము. ఎందుకంటే వారు స్వాతంత్రం గురించి ఎన్నో ఎనలేని పోరాటం చేయడం వల్లనే మనం ఈరోజు స్వేచ్ఛా జీవితాన్ని మనం ఇక్కడ మనము నడుస్తుంది కాబట్టి భావితరాలు కూడా మర్చిపోకుండా వారు తెచ్చిన స్వాతంత్రాన్ని మర్చిపోకుండా మనము ప్రతి సంవత్సరం లాగే ఈరోజు కూడా అంతటా మనము ఈ స్వాతంత్ర దినోత్సవ సంబరాలు జరుపుకుంటున్నాము. అలాగే పెద్దలు చెప్పినట్టు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక ఏర్పడి ఇచ్చిన మాట ప్రకారము ఏదైతే గృహజ్యోతి కానీ మరియు గ్యాస్ సిలిండర్ కానీ ఏదైతే పథకాలు ఉన్నాయో ఖచ్చితంగా 6 పథకాలు ఏవైతే ఉన్నాయో ప్రజలకు అర్హులైన ప్రజలందరికీ చేకూర్చే విధంగా వాళ్ళందరి సహకారం తీసుకుంటూ మా వార్డు ప్రజల్లో కూడా ఉన్న ఏవైనా అర్హులైన వారికి అందరికీ వచ్చే విధంగా వారి పెద్దల అందరి సహకారంతో, అలాగే మన రాష్ట్ర ప్రభుత్వ సలహాదారులైన షబ్బీర్ అలీ అన్న గారి సహాయ సహకారాలతో, అలాగే సీఎం రేవంత్ రెడ్డి గారి సహాయ సహకారాలతో ఖచ్చితంగా మేము ప్రజల అవసరాలు తీర్చడానికి ముందుంటామని మేము అందరికీ తెలియజేసుకుంటున్నాము. మరొకసారి 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
78వ స్వాతంత్ర దినోత్సవ సంబరాలు కామారెడ్డిలో ఘనంగా జరుపుకుంటున్నాము. మరి ఈ 78వ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు కామారెడ్డి పట్టణం మరియు కామారెడ్డి నియోజకవర్గ ప్రజలందరికీ తెలియజేసుకుంటూ, మరి మనకు స్వతంత్రం సిద్ధించడానికి ఎంతో మంది అసువులు బాశారు. వారిని గుర్తుంచుకుంటూ మనం ఈ 15 ఆగస్టు జరుపుకుంటున్నాము. మరి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రస్తుతం మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఎంతోమంది రైతులకు అన్ని వర్గాల వారికి సేవ చేస్తుంది కాబట్టి ఇంకా అలాగే కొనసాగించాలని కోరుకుంటూ మరి మన 15 ఆగస్టు శుభాకాంక్షలు.
ఈరోజు 78వ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా ఎంతోమంది కోట్లాది మంది వాళ్ళ శ్రమ ఫలితంగా ఈరోజు మనం ఎంతో సుఖశాంతులతో ఉన్నాం. ఈరోజు జై జవాన్ జై కిసాన్ అని లాల్ బహదూర్ శాస్త్రి గారు ఇచ్చిన పిలుపు మేరకు అదే బాల రేవంత్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారు 2 లక్షల వరకు రుణమాఫీ చేయడం జరిగింది. దీంతో రైతులు ఎంతో సుఖ సంతోషాలతో తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ పార్టీ కృతజ్ఞత తెలియజేస్తారు.
78వ స్వతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకుంటున్న కామారెడ్డి పట్టణ ప్రజలు మరియు జిల్లా ప్రజలే కాకుండా తెలంగాణ ప్రజలందరికీ కాంగ్రెస్ పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి 15th August నుండి ఏవైతే మేనిఫెస్టోలు ఉన్నాయో అన్నీ అమలు చేస్తామని చెప్పేసి మన ప్రియతమ నాయకులు, తెలంగాణ ముద్దుబిడ్డ రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. మరి రేషన్ కార్డు లేని వాళ్ళకు రేషన్ కార్డు, మరి ఇండ్లు లేని వాళ్ళకు ఇందిరమ్మ ఇండ్లు, మరి అదే విధంగా పింఛన్లు, మరి రుణమాఫీ ఆల్రెడీ ఈ రోజుతో 2 లక్షల వరకు కూడా రుణమాఫీ చేయడం జరిగింది. మరి దానికి కృతజ్ఞతలు తెలియజేస్తూ సీఎం గారికి, మరి అతను ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని చెప్పేసి ప్రజల తరపున కోరుకుంటూ, మరి ఏదైతే స్వతంత్రం తేవడానికి ఎంతో మంది అసూలు వాపిన వాళ్ళందరికీ కూడా, వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.